హాయ్ అండి. ఎంతో కమ్మగా ఉండే ఈ పచ్చి పులుసు వేడి వేడి అన్నంలో ముద్దపప్పు పచ్చి పులుసు వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. లేదా అరటేసరితో కూడా తిన్నా బాగుంటుంది. ముందుగా పెద్ద కండున్న వంకాయ ఒకటి తీసుకుని చుట్టూరా కత్తితో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకుని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న వంకాయని జాలీ ప్లేట్ మీద పెట్టుకుని కాల్చుకోవాలి.
ఇలా వంకాయకి ఘాట్లు పెట్టుకోవడం వలన వంకాయ అనేది కాల్చుకునేటప్పుడు పేలకుండా ఉంటుంది.
ఈ వంకాయతో పాటు మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ తీసుకుని వాటికి కూడా ఘాట్లు పెట్టుకుని కాల్చుకోవాలి. వంకాయని అటు ఇటు తిప్పుకుంటా అన్ని వైపులా కాల్చుకోవాలి. పూర్తిగా నల్లగా వచ్చేలా కాల్చుకోవాలండి. అప్పుడే లోపల కూడా ఉడుకుతుంది. పూర్తిగా నల్లగా అయ్యేంత వరకు అన్ని వైపులా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకున్న తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈలోపు వేరే గిన్నెలో నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని
నీళ్లు వేసుకుని నానబెట్టుకోవాలి.
పది నిమిషాలు నానిన తర్వాత చింతపండులోంచి గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన వంకాయ నుండి ముచ్చుకు తొక్కలు తీసేసి వేరే బౌల్లో వేసుకొని ఇప్పుడు ఆ బౌల్లో కాల్చుకున్న మూడు పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ బెల్లం వేసుకుని చేత్తో మెత్తగా మెదుపుకోవాలి. మెత్తగా మెదుపుకున్న తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు గుప్పెడు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. నేను ఉల్లిపాయలు లాస్ట్లో వేసానండి. మీరు కావాలంటే ముందు కూడా వేసుకొని మెదుపుకోవచ్చు. ఇది ముందు వెనక మెదుపుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది కొద్దిగా మారుతుందండి. ఎంతో కమ్మగా ఉండే పులుసుని వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వేసుకుని తింటుంటే భలే రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి.